జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట యాభై ఐదు కర్ణ పర్వము జ్ఞా ప్రారంభం. ఈ కర్ణ పర్వములోని ధర్మాలను చూద్దాం. కర్ణ దుశ్శాసనుల మరణము విని ఘోషించిన ధృతరాష్ట్రుడు చూద్దాం. సంజయ, ద్రోణాచార్య యొక్క మరణ అనంతరము కర్ణుడు ఏ విధంగా యుద్ధం చేశాడు, ఇతరులు కురవీరులు కురువీరులు ఏ విధంగా యుద్ధం చేశారు, అది కూడా చెప్పు అన్నాడు మహారాజు సంజయుడిని. మహారాజా, నేను యుద్ధరంగానికి వెళ్ళి పదహారు పదిహేడవ రోజు యుద్ధాలు కూడా నేను చూసుకొచ్చాను. దాని వివరాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి, మీకు బాధ కూడా కలుగుతుంది. ఈ యుద్ధంలో పదహారు పదిహేడు రోజుల యుద్ధంలో నీ కుమారుడు ద్వితీయ కుమారుడు దుశ్శాసనుడిని దుర్యోధనుడు సంహరించాడు. అలాగే మహావీరుడు కర్ణుడి చేతిలో మరణం పొందాడు. మహావీరుడు కర్ణుడు అర్జునుడి చేతిలో మరణం పొందాడు. అది చెప్తున్నాను విను అన్నాడు. నా రెండవ కుమారుడు దుశ్శాసనుడు కర్ణుడు మరణించారా అని వింటూనే అలా వెనక్కి సతికిలపడి మూర్చపోయాడు మహారాజు. మహారాజుకి దాదీలు వచ్చి శీతలోపచారాలు చేశారు. కొంతసేపటికి మహారాజు తేరుకున్నాడు. భోరుమని ఏడుస్తూ ఉన్నాడు మహారాజు. అంటున్నాడు సంజయుడు, మహారాజా ఎందుకు ఏడుస్తావు అలా? నీకు తెలుసు కదా పాండవుల చేతిలో కౌరవులు మరణిస్తారని నీకు తెలియనిదా? ధర్మాలు అధర్మాలు ఎవరు చేశారో నీకు తెలియదా? అధర్మపరులైన నీ కుమారులు యుద్ధంలో ఓడిపోక గెలుస్తారా? నీకు తెలిసి ఎందుకు ఏడుస్తున్నావు మహారాజా? ధర్మము చేతిలో అధర్మం ఓడిపోదా? అన్యాయం చే అన్యాయం ఎప్పుడు కూడా న్యాయం చేతిలో ఓడిపోతుంది, నీకు తెలుసు కదా. నీకు నీ కుమారుడికి పరుల ఆశ, పరుల ఆస్తి అన్యాయంగా పొందాలనే దురాశ కలదు కదా. నీకు ఈ సింహాసనాన్ని ఇచ్చి ఈ రాజ్యాన్ని కట్టబెట్టి నీతో నీ భార్యతో పెక్కు అశ్వమేధ యాగాలు చేయించినటువంటి నీ తమ్ముడు, అతని కుమారులు నేడు ఉన్నారు, నీ తమ్ముడు లేడు. ఆ పాండురాజు కుమారులకి దేశములో సగభాగం ఇవ్వడానికి నువ్వు ఇష్టపడలేదు. వాళ్ళ రాజ్యంలోనే వాళ్ళకి సగభాగం ఇవ్వలేదు. కనీసం ఐదుగురికి ఐదు గ్రామాలకు కూడా ఇవ్వడానికి నువ్వు ఇష్టపడలేదు కదా. నీ కొడుకు కూడా ఇష్టపడలేదు కదా. నీ కొడుకు దుర్యోధనుడే అంత ఆపాడా? నీ కష్టం ఉంటే జరగదా? మహారాజు నువ్వే కదా, నీవు ఇస్తున్నాను సగరాజ్యము అంటే ఏం చేస్తాడు నీ కొడుకు? నువ్వు కూడా అనలేదు. అంటే నీకు కూడా పాండవులకి రాజ్యం ఇవ్వడానికి ఇష్టం లేదు కదా మహారాజా.
ఈ అత్యాస దుర్బుద్ధి ఒక్క నీ కొడుక్కే ఉందని ఎందుకు కొడుకు పైన తోసేస్తావు? నీకు కూడా ఉందని చెప్పరాదు అన్నాడు సంజయుడు. సంజయ, ఎందుకు అలా నిష్ఠూరం మాట్లాడుతున్నావు? ఇంతకుముందే ఒప్పుకున్నాను కదా నేను. నేను తప్పు చేశాను, నా కొడుకు దుర్యోధనుడిని ఆపలేకపోయాను, వాడు నా మాట వినకపోయేసరికి వాడిని నేను ఖచ్చితంగా విను అని అనలేకపోయాను, నాది తప్పు ఉన్నది అని చెప్పాను కదా. ఎందుకు అలా సచ్చిన పామును మరలా మరలా చంపుతావు? నీకేమి ధర్మం ఇది? నిజమే, నా దుర్నీతి, నా దుర్నీతితో పాటుగా అధర్మాలు, నా కుమారుడు దుర్యోధనుని అసూయ, దుర్బుద్ధి, అధర్మాలు అన్నీ కలిపి మాకు ఈనాడు ఈ దుస్థితి తెచ్చిపెట్టాయి. నాకు తెలుసు కదా. నేడు నా ప్రాణాలు చీలిపోయి కకావికలై బాధపడుతూ ఉన్నాయి. ఈనాడు నన్నెందుకు మళ్ళా అలా నువ్వు హింసిస్తావు? సరే చెప్పు, అక్కడ యుద్ధం జరుగుతున్నదా? ఈ పదహారవ రోజు పదిహేడవ రోజు ఎలా యుద్ధం జరిగింది? ఎలా నా కుమారుడు దుశ్శాసనుడిని కర్ణుడిని వాళ్ళు చంపారు చెప్పు అన్నాడు దుశ్శాస అన్నాడు మహారాజు ధృతరాష్ట్రుడు. మహారాజా, పదిహేడవ రోజు యుద్ధం చివరికి దుశ్శాసనుడు కర్ణుడు చనిపోగా మిగిలిన వారు దుర్యోధన, అశ్వత్థామ, శల్యుడు, శకుని, కృపాచార్యుడు. కొందరు కర్ణుని పుత్రులు, కొందరు కర్ణుని సోదరులు, ఇంకా నీ కొడుకులు కొందరు జీవించే ఉన్నారు. ఆ మిగిలి ఉన్న వీరులతో పద్దెనిమిదవ నాడు యుద్ధం కొనసాగించాలని అనుకుంటున్నాడు నీ కుమారుడు దుర్యోధనుడు. సంజయ, నా తండ్రి భీష్ముల వారు పడిపోయారు, ద్రోణాచార్యుడు పడిపోయాడు, కర్ణుడు పడిపోయాడు, నా రెండవ కొడుకు పడిపోయినాడు. ఇంకా యుద్ధం ఎందుకు? ఎందుకు అలా ఆలోచిస్తున్నాడు దుర్యోధనుడు? కర్ణుడిని నమ్ముకున్నాడు, కర్ణుడు తనను గెలిపిస్తాడని నమ్ముకున్నాడు నా కొడుకు. అనుమానం లేదు, కర్ణుడు మహావీరుడే. ఆ కర్ణుడు పూర్వము విదేహ పుండ్ర దేశాలను జయించి ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న దేశాలను జయించి మా రాజ్యంలో కలిపాడు. వారంతా కూడా మాకు ప్రతి సంవత్సరము కప్పం కడుతున్నారు. కర్ణుడి యొక్క దివ్యత్వము, యుద్ధనీతి, అస్త్రశస్త్రాలు గొప్పతనాన్ని తెలుసుకున్న నా కుమారుడు ఆ కర్ణుడిని నమ్మి యుద్ధానికి వెళ్ళాడు పాండవులతో. కానీ సంజయ, ధర్మం ముందు అధర్మం నిలవలేకపోయింది, గెలవలేకపోయింది. ఈనాడు కాకపోయినా రేపటికైనా ధర్మమే గెలుస్తుంది అనేది వేదాల యొక్క ఉవాచ కదా. ధర్మాత్ముడు ఆ ధర్మరాజు సంధి విషయాలు శ్రీకృష్ణుడితో మాకు బహు చక్కగా వినిపించాడు.
దుర్యోధన, మీరు వంద మంది, మేము ఐదుగురుము కలిసి నూట ఐదు మంది అన్నదమ్ములము, కలిసి జీవించుదాం, కలిసి ఈ భూమిని పాలించుకుందాం, సుఖంగా ఉందాం అని అన్నాడు. మనలో మనకు వైరం ఎందుకు? మన తాతలు తండ్రులు ఇచ్చినటువంటి ఈ సామ్రాజ్యాన్ని చక్కగా మీరు మేము కలిసి పరిపాలించుకొని సుఖంగా మన వంశాలను అభివృద్ధి చేసుకుందాం అన్నాడు. వంశాలను అభివృద్ధి పక్కన పెట్టి కనీసం నా కొడుకులైనా జీవిస్తారా? విన్నాడా ఈ దుర్యోధనుడు? వినలేదు. రోగికి పథ్యం పడనట్లుగా ఈ దుర్యోధనుడికి ధర్మరాజు యొక్క హితబోధ బుర్రకెక్కలేదు. ఇతడి తలనిండా చెడు ఆలోచనలే, అసూయ, అధర్మంగా ఇతరుల ఆస్తిని పొందాలని కోరిక ఉంది. అందుకే ఇలా నాశనమవుతున్నాం. సంజయ, అంత ఎందుకు? నా తండ్రి భీష్ముడు ఈ దుర్యోధనుడికి పలుమార్లు హితవు చెప్పాడు, నాకు కూడా చెప్పాడు. నీ కుమారుడు అధర్మంగా ప్రవర్తిస్తున్నాడు, బుద్ధిహిత చెయ్యి అని అన్నాడు. చాలాసార్లు నేను భీష్ముల వారితో పాటుగా ఈ దుర్యోధనుడికి బుద్ధిహిత చేశాను. నా భార్య కూడా వాడికి బుద్ధిహిత చేసింది. కానీ బుద్ధి అతనికి తలకి ఎక్కలేదు. నా తండ్రి భీష్ముల వారు పడిపోయిన తర్వాత కూడా అర్జునుడు మహా అస్త్రశస్త్రాలు గలవాడని నిరూపించడానికే పాతాళ గంగతో జలాన్ని తెప్పించి అతడు తన దాహాన్ని తీర్చుకున్నాడు. అది కూడా అర్థం కాలేదు ఈ దుష్ట దుర్యోధనుడికి. ఆ ఫల్గునుడు తన దివ్యాస్త్రాలతో నా తండ్రికి శరతల్పము తలదిండు ఏర్పాటు చేశాడు. అప్పుడు కూడా నా కుమారుడికి అర్థం కాలేదు అర్జునుడి యొక్క శక్తి. ఇంకా ఆ రోజు నా తండ్రి నా కుమారుడికి బుద్ధి చెప్పాడు, దుర్యోధన, నీవు పాండవులను గెలవలేవు, వెళ్ళి ఆ కృష్ణుడినో ధర్మరాజును కలిసి స్నేహాన్ని అర్థించు, సంధి చేసుకో, ఇద్దరూ సురక్షితంగా ఉంటారు, మీ వంశాలు బాగుపడతాయని చెప్పాడు. అయినా సరే వినలేదు నా దుష్ట కుమారుడు దుర్యోధనుడు. ఏమి చేయుదుము? పోకాలము దాపురించిన వాడికి అరుంధతి నక్షత్రము కనపడదు, మిత్రుని ధర్మవాక్యము వినపడదు. అట్లాంటి పోగాలము దాపురించిన వాడికి అధర్మము ధర్మంగా అనిపిస్తుంది, అన్యాయము న్యాయంగా అనిపిస్తుంది. అందుకే వారు పోతారు. వారికి పోగాలము దాపురించింది. వారికి ఆ యమధర్మరాజు యొక్క వాహన గంటల సవ్వడి వినడానికే ఇష్టపడతారు వారు. ఇలా గట్టిగా గట్టిగా అరుస్తున్నాడు మహారాజు.
సంజయుడు అంటున్నాడు, మహారాజా శాంతించండి, శాంతించండి, గట్టిగా మీరు అలా అరవవద్దు, అనారోగ్యం అంటూ అతనిని శాంతపరిచాడు సంజయుడు. మరి ఏం చేయమంటావు సంజయ, నాకు ఆయుష్ ఎక్కువ ఇచ్చాడు ఆ దేవుడు. ఇట్టి గొప్ప మనసును కలిసివేసే వార్తలు విన్నా కూడా నేను జీవించే ఉన్నానంటే నా గుండె ఎంత గట్టిదో నువ్వు చూసుకో. నాది పాషాణమైనటువంటి గుండె అయి ఉంటుంది. అందుకే నా గుండె ఇప్పటికి కూడా ఇంకా పగిలిపోలేదు. దాదాపుగా అర్జున సమవీరుడు కర్ణుడు. కొన్నిసార్లు ఓడిపోయినా కూడా ఒకసారి ఆ భీముడిని అవమానపరిచాడు కర్ణుడు. మహావీరుడు. ఆ వీరుడే కర్ణుడే నేడు నేల కొరిగిపోయాడు. ఇంకా ఎవరిని చూసుకొని నా కుమారుడు యుద్ధానికి మరలా వెళ్తున్నాడు, నాకు అర్థం కావడం లేదు అని బాధపడుతూ అన్నాడు మహారాజు. సరే సంజయ, పదహారవ రోజు యుద్ధము, పదిహేడవ రోజు యుద్ధము విపులంగా చెప్పు. ఏ విధంగా నా కుమారుణ్ణి సంహరించాడు భీముడు, ఏ విధంగా కర్ణుడిని సంహరించాడు అర్జునుడు, వివరంగా చెప్పు అన్నాడు. చెప్తున్నాను మహారాజా, వినండి అన్నాడు. జై శ్రీమన్నారాయణ.